పెళ్ళంటే ఎన్ని సంవత్సరాలు మీ పెళ్ళయి? మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
పెళ్ళయి 25 ఏళ్ళు అవుతుంది మా అయ్యగారు.
20 సంవత్సరాలుగా తాగుతున్నాడా?
తాగుతూనే ఉన్నాడు అయ్యగారు.
25గా.
25 పెళ్ళయి 25 అయ్యింది.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోండి.
20.
ఇటుకు నిలబడండి, నిలబెట్టండి. Amen. Praise Lord. Thank you Jesus. Holy Spirit, hallelujah. పరిశుద్ధాత్ముడా, ఈ సహోదరి ఎంతో భారముతో ఈ స్థలానికి వచ్చింది. ప్రభువా, నీవే ముట్టండి. ఏసునామలో, ఏసునామలో ఈ కుమారుని కూడా ముట్టండి. అద్భుతం జరిగించండి, అద్భుతం జరిగించండి ఏసునామములో. Thank you Jesus, thank you Jesus. Fire బాబా రాశి అయితే పట్టుకో. Fire, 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 fire. యేసు నామములో బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాను. అద్భుతం జరిగించండి. అరికాలు మొదలుకుని నడినే వరకు ముట్టండి. Thank you Lord. పట్టుకో. Fill the Holy Spirit power. యేసు క్రీస్తు అధికారం గల నామములో. Hallelujah. Thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవా, ఈ బిడ్డను తాకండి యేసు నామములో. ఫైర్ బాబా రాధా రషే వదిలేండి. హల్లెలూయా. ఈ తాగుబోతు భర్తను తీసుకుని ఇక్కడికి వచ్చి ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసు కదా. తాగుతున్న మనిషి ఎంతకాలంగా అసలు ఏంటి అసలు నీ తేడా? మైక్లో మాట్లాడు. అసలు ఎట్లా ఇప్పుడు ఎలా 3 వారాలుగా కంటిన్యూగా వస్తున్నట్టున్నారు.
3 వారాలు అయితే కంటిన్యూగా వచ్చేస్తుంది.
చాలా హ్యాపీగా ఉన్నారా?
నాకైతే హ్యాపీ ఉంది.
అమ్మ మీరు ఎట్లా ఉన్నారు?
నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను అయ్యగారు.
ముఖంలో కూడా
తాగడం లేదు, తను ఆరోగ్యంగా ఉన్నాడు, సన్నగా అయ్యిండు. కడుపు గ్యాస్ నొప్పి రోజు బాధపడుతుండేది,
ఇది చాలా పెద్దగా ఉండేనంట కదా
ఇది
తాగడం వల్ల తినకపోయేది.
ఈ లెవెల్గా ఉండే కడుపు అప్పుడు.
బయటికి.
ఇక్కడ అంటే ఇట్లా నొక్కితే కూడా ఇట్లా లోపల కూడా వెళ్ళకుండా అన్నట్టు ఉంటుండే.
ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ప్రార్థన చేస్తాం. ఆయన మళ్ళీ ఆదివారం ఇచ్చారు. నా కొడుకు సమానం అయిపోయింది. ఆయన చప్పట్లు కొట్టండి గట్టిగా. 3 వారాలుగా కంటిన్యూగా శని ఆదివారాలు ఇక్కడే ఉంటున్నాడు. ఈయన వస్తున్నాడు, అంటే మొత్తం అంటే ఉండదు కాదు, వెళ్తున్నా వస్తున్నారు. ఇప్పుడు
ఇంకో చిన్న సాక్ష్యం అయ్యగారు, అది మాకు పెళ్ళైనప్పుడు మేస్త్రి పని చేస్తూ ఉంటే సిమెంట్ పడక ఎక్కడ సిమెంట్ పడితే అక్కడ దద్దులు వేసేది.
ఎవరికి
మాకు ఇద్దరికి వచ్చేసేది.
ఇద్దరికి దద్దులు వేసేది. ఆ దాటి వల్ల ఎన్ని హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎన్ని అమ్ముకున్నాం తిరిగినాం, 10-15 ఏళ్ళు తిరిగినాం. ఆ పని ఆపేసి అప్పుడు వ్యాపారం చేస్తున్నాం.
పండ్లు అమ్ముకుంటున్నారక.
తర్వాత కూడా అయినా ఇది తగ్గట్లేదు. ఎప్పుడు ఈ ముళ్ళ లేకుంటే ఏళ్ళల్లా ఏంటి అవి దురదలు వచ్చేస్తాయి ఫుల్గా. ముళ్ళ లేకుండేది ఏళ్ళల్లో ఉండి పచ్చిగా దురద, మళ్ళీ గోకిన తర్వాత రక్తాలు అవి వచ్చేది. ఇట్లా అని మొన్న అయ్యగారు ఇట్లా ప్రార్థన చేయండి అంటే తైలం రాసుకోండి అమ్మా తగ్గిపోతుంది అన్నారు. ఈ 15 రోజులు రాసాను. అసలు ఏళ్ళు ఇలా వంగేటివి కాదు నాకు, సన్నగా అయిపోయినాయి ఏళ్ళు, మంచిగా అయినాయి, చాలా తక్కువైపోయింది.
హల్లెలూయా. ఇదేంటిది?
నాకు 20 ఏళ్ళు బాధపడిన
ఇప్పుడు కూడా కొద్దిగా కాస్త
ఇలా చూపించాలి.
ఏళ్ళకి
ఇలా
ఇంకా వచ్చేస్తుంది.
ఇలా అంటే సిమెంట్ పని చేసినప్పుడు అవుతున్నాయా?
అట్లా అంటే
అది మానేసి సిమెంట్ మాని ఇప్పుడు ఫ్రూట్స్ అమ్ముతున్నాడు. అద్భుతం ఏంటంటే, సరే ఆ 15 సంవత్సరాలకు బాధలు అన్నీ పెట్టి తాగుడు మాంతం అనేది చిన్న విషయం కాదు కదా. చప్పలు కొట్టి ప్రభుని కనపరచాలి. ఏమనిపిస్తుంది ఇప్పుడు నీకమ్మా?
చాలా సంతోషంగా ఉంది. నేను మా వాళ్ళందరినీ తీసుకొచ్చాను అయ్యగారు, వాళ్ళు రామన్నాను కూడా.
చప్పలు కొడతామా ఒకసారి? ఇంకంతే కదా. God bless.